వార్తలకు పునఃస్వాగతం. మహిళలకు పెద్దపీట వేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కడితే రాష్ట్రం అభివృద్ధి పదంలో దూసుకు వెళ్తుందని మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థురాలు సునీత మహేందర్ రెడ్డి అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మేడ్చల్, శామీర్పేట్, మూడు చింతలపల్లి మండల కేంద్రాల్లో సునీత మహేందర్ రెడ్డి రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలను చట్టసభల్లోకి వచ్చేందుకు ప్రతి ఒక్కరూ తోడ్పాటు అందించాలని కోరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంపై ఎనలేని అభిమానం ఉందని అన్నారు. మల్కాజ్గిరి పార్లమెంటు ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో గెలిపించాలని సునీత మహేందర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. అర్హులైన ప్రతి మహిళకు త్వరలోనే ప్రభుత్వం 2500 రూపాయల నగదును నేరుగా వారి ఖాతాల్లోకి వేయబోతున్నారని తెలిపారు. దీంతో పాటు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన 5 న్యాయ పథకాలను సైతం అధికారంలోకి వస్తే తప్పక అమలు చేస్తారని సునీత మహేందర్ రెడ్డి తెలిపారు.
మీరందరూ కాంగ్రెస్ గుర్తుకి ఓటేసి అత్యధిక మెజార్టీ ఇవ్వాలి. గతంలో మీరు రేవంత్ రెడ్డి అన్న గారికి ఎట్లా కష్టపడి పనిచేసిండ్రో ఇప్పుడు కూడా నా కోసం అట్లా పనిచేసి నా గెలుపు కోసం పనిచేస్తే తప్పకుండా మీకు 5 సంవత్సరాలు అండగా ఉంటాను. ముఖ్యంగా గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇస్తాను ఎవరికి ఇచ్చిండ్రో తెలుసా? పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి ఇచ్చిండ్రు. గతంలో దళిత బంధు ఇస్తాన్నారు, ఎవరికి ఇచ్చిండ్రో తెలుసా? అది కూడా పెద్ద పెద్ద కార్లు ఉన్న వాళ్ళకి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకా బీసీ బంధు అన్నారు, బీసీ బంధు ఎవరికి ఇచ్చిండ్రు? అన్ని ఇట్లాంటి కథలు ఇట్లాంటివి చేసి వాళ్ళ సొంత కుటుంబాలకి, వాళ్ళకు పనిచేసిన వాళ్ళకి, వాళ్ళ రిలేటివ్స్కి తప్ప పేదోళ్ళకి ఇవ్వకుండా పేదోళ్ళను పక్కన పెట్టడం జరిగింది. ప్రజలందరికీ తెలుసు వాళ్ళకి అన్యాయం జరిగిందని ఉద్దేశంతో ప్రభుత్వాన్ని ఓడగొట్టి ఈరోజు రేవంత్ రెడ్డి అన్న గారిని గెలిపించడం జరిగింది. ప్రతి ఒక్కరు బాధ్యతగా మన ఈ గ్రామాలు అభివృద్ధి చెందాలంటే మీరు తప్పకుండా కాంగ్రెస్ గుర్తుకి ఓటేసి అత్యధిక మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించండి.